జై కాంగ్రెస్, జై నరసింహ అన్న, జై కృష్ణ అన్న, జై కర్మన్న. ఈ మధ్య కొట్ల నియోజకవర్గంలో మెట్పల్లి పట్టణంలో నరసింహన్న నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన నలుగురు కౌన్సిలర్లు, మిగతా నాయకులు కాంగ్రెస్ పార్టీలో revanth Reddy నాయకత్వంలో పార్టీ పథకాలకు ఆకర్షితులమై పార్టీలో చేరడం జరిగింది. ఈ కౌన్సిలర్ల పట్ల, ఈ నాయకుల పట్ల brs party కౌన్సిలర్లు ఒక ఇద్దరు ముగ్గురు అవినీతి పరులు అని చెప్పని, కబ్జాదారులు అని చెప్పని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. మరి మేము అడుగుతున్నాం, మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళు అవినీతి పరులు కాదా, కబ్జాదారులు కాదా? కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీకి వచ్చినాకనే వాళ్ళు కబ్జాదారులాగా అవినీతి పరులాగా కనబడుతుర్రా అని మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీకి రాగానే చెడ్డవారికి ఎలా మారాలో చెప్పాలి. మరి ఈ ఆరోపణ చేసిన కౌన్సిలర్లు, వీరు కౌన్సిలర్ కాకముందు వాళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు ఎంత, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమా? ఇప్పటికీ మీ వార్డులో మీరు చేసిన అవినీతిపై ప్రజలందరికీ తెలుసు. కాబట్టి ఇంకోసారి మా Congress party మీద కానీ, మా కాంగ్రెస్ కౌన్సిలర్ల మీద కానీ ఆరోపణ చేస్తే ఖబర్దార్. మా Congress party నుండి గెలిచిన కౌన్సిలర్ని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడడం దొంగ దొంగ అని అన్నట్టుగా ఉంది. అభివృద్ధికి ఆటంకంగా నిలిచింది మున్సిపల్ చైర్మన్ కాదా? పాత పెట్రోల్ బంకు పక్క నుండి విజ్డమ్ స్కూల్ వరకు విస్తరించినటువంటి రోడ్డును తన ఆస్తులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పని, తన ఆస్తులు పోతాయని చెప్పని సంవత్సరాలుగా ప్రజలకు ఇబ్బంది అయినా, ప్రజలు ఇబ్బంది పడుతున్నా రోడ్డు విస్తరణకు సహకరిస్తలేరు చైర్మన్ గారు. మరి దీనిని ఏమంటారు? అవినీతి అనరా? దాన్ని కబ్జా అనరా? ప్రభుత్వ ఆస్తులను కూడా నువ్వు ఈరోజు కబ్జా చేసి ప్రహార గోడలను మీ ఇంటి స్థల, మీ ఇంటి నిర్మాణాన్ని చేపట్టారు. గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉన్న ఏదైతే ఆ స్థలాన్ని కబ్జా చేసి మీరు ప్రహార గోడ నిర్మించుకోవడం జరిగింది. మీకు నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల కోసమే ఉండి ఉంటే వెంటనే ప్రభుత్వ స్థలంలో ఉన్న మీ ప్రహార గోడని కూల్చివేసి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోరు. రెండవది, పట్టణంలో మీ ఆయంలో ఈ 4 ఏళ్లలో ఎక్కడన్నా అభివృద్ధి జరిగిందా? ఎలాంటి అభివృద్ధి మీరు ఇట్లాంటి కబ్జాలకు, ఇట్లాంటి అవినీతికి పాల్పడుతున్న మీరు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోకపోతే వెంటనే రాజీనామా చేయండి. లేకపోతే Congress party ఆధ్వర్యంలో మీ అవినీతి ఆరోపణలను, మీ కబ్జాలను అన్నింటినీ బయట పెడతామని ఖబర్దార్ పార్టీ తరఫున మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్. జై జువ్వాడి, జై కాంగ్రెస్, జై నరసింహ అన్న, జై రేవంత్ అన్న.